ఓ టింగర్ బుచ్చి, టింగర్ బుచ్చి, టింగర్ బుచ్చి, ఓ టింగర్ బుచ్చి.
ఏందయ్యా?
ఇవే పేలాలు తెచ్చిన, ఇందుకు కారం ఉప్పు కలుపు, మంచిగా చిన్న ఒక ఉల్లిగడ్డ పోయి తిందాం.
అబ్బో, ఎన్నడూ లేనిది ఈరోజు అడక్క ముందే సామాన్లు తెచ్చిస్తున్నావు, ఏంది సంగతి?
అట్లా కాదే, ఊకే ఏం చేయకుండా నిన్ను బాధ పెట్టడం మంచిది కాదని తీసుకొచ్చిన. సరే మంచిగా కలుపు. ఇగో రెండు నిమ్మకాయలు తెచ్చిన, మంచిగా ఉప్పు చక్కెర వేసి షర్బత్ చేయి, తాగుదాం, చల్లగా ఉంటుంది. ఇవే పోయిన నెల పోపులకు పచ్చిమిర్చి అడిగినావు కదా, ఇవి మంచిగా పప్పులేసి వాడుకో. కింద పడ్డా తీసుకో.
పోయమ్మో, ఎన్నాళ్ళైంది నా మొగుడు సామాన్లు తెచ్చి. ఏందయ్యా ఇది? ఈ పేలలో చిల్లర పైసలు కనిపిస్తున్నాయి.
అదా షాపతను చిల్లర చేతికి ఇవ్వకుండా లేచినట్టున్నాడు.
మరి ఈ నిమ్మకాయలు కుంకుమ ఉందేంది?
కుంకుమనా? ఇప్పటిదాకా తయారైనావు కదా, నీ చేతి కూడా కుంకుమ అంటుంటుంది.
అవునా?
లక్ష్మి, ఓ లక్ష్మి, ఓ లక్ష్మి.
ఆ ఎవరు?
ఇవ్వలేరు ఇవ్వలేరు.
ఏదా రాగు, ఎవరో పిలుస్తున్నట్టుంది. ఎవరు? ఓ పిన్ని మీరా?
నారాయణ చనిపోయింది తెలుసా మీకు?
అయ్యో ముసలాయన పోయిండా పాపం.
అవునే, మీ ఆయన కూడా వచ్చింది, నీకు చెప్పలేదా?
నాకేం చెప్పలేదే.
ఎందుకు పాలలు కూడా ఏరుకున్నాడే మీ ఆయన? ఎందుకు?
నీ అవ్వ, ఈ ముసలిది మళ్ళొచ్చిందా? పెళ్లి రోజు వచ్చి పెంట పెంట చేసింది, ఇవాళ వచ్చి ఏం పెంట అవుతుందేమో. ఫస్ట్ దీన్ని వేసేయాలి, పీడ అవుతుంది.
మీ ఇంటి ముంగటలో జిట్టు తీసి ఇంటి ముంగట పెట్టారు కదనే,
అట్లనా? ఏడా
ఇక్కడనే చూస్తుందా? అయ్యో ఈడనేనే కనబడతలేదు. మరి కుక్కలు గిట్ట గుంజుకపోయినాయో ఏమో.
ఆ కుక్క ఏడుందో నాకు తెలిస్తే పెద్దమ్మా నేనుంటా. ఈడ దాక్కున్నావా నువ్వు? సావు పిల్లలు తెచ్చి కారం చేయమంటావా?
నీ కాలు ముక్త, నన్ను ఇచ్చిపెట్టే ఇచ్చిపెట్టు, నన్ను ఏమనకే.
దిష్టి సామాన్ తెచ్చి తొక్కు చేయమంటావా?
రా, నీకు అయిపోయింది ఈరోజు. తెలివి కనిపెట్టలేను అనుకుంటున్నావు నువ్వు?
అరే వదిలిపెట్టకు, వదిలిపెట్టకే.
ఇవాళ నా చేతులు అయిపోయినది. నువ్వు నువ్వు మళ్ళీ ఇంట్లోకి అయితే రా, కాలేసి పొయ్యిలో పెడతా.
అబ్బా, ఒక్క నిమిషం అయితే దీని చేతిలో చచ్చేటోని ఇవాళ.